மெக்ஸ்ட் எங்க மழை ஐச்சிங்க

உம்ம் ఇంతా <também> <Channel> <smoke> <s Sho> <logan> వచ్చి చేరను కాదు అప్పటితో వచ్చేయండి వల్క ఎళ్లి బెంగళూరు తో జైల్లో పోనే నేను నిన్ తో వస్తనే అల్లిన తో వస్తనే హ్మ్ ఎంత వాడు వాడుస నాక్ నాక్ కసిది యాడ్ చేసి హ్మ్ మన్నే రెండు ఇల్లే తగాండిని హ్మ్ నేన ఇవే అడవేదే ఓవర్ మనే వందే అడవ హ్ ఓన్సిరు ఇష్టాగల నాకు అక్కనేలి బట్టి తోవడ అర్చేత వల్సద నాకే సరియతే వన్ బట్టావు ఈ బట్టి తోవంది వన్ సెట్ కి నాకిచ్చే పత్త ಎಷ್ಟು ಮಾತ್ರ ಒಂದಕ್ಕೆ ಅವ ಹ್ಮ್ ಆ ಏನೋ ಬಟ್ಟನೇ ಚಾಯ್ದು 300 ರೂಪಾಯಿ ತಗೊಂಡವ ಹ್ಮ್ 400 300 ಅಡಾ ಮತ್ತೆ ಮಾರಿದು ಯಾ 950 ಹ್ಮ್ 100 ತಿউনি ಬರ್ತವ ಆ ಅವೆಲ್ಲ 500 ರೂಪಾಯಿ ಕಟ್ ತಗಬೇಕು ಒಂದಕ್ಕೆ 100 100 ಎಲ್ಲ ಎರಡು ಒಂದಸಾದ್ರಿಗೆ ನಾಲ್ಕು ಬತ್ತ ಹ್ಮ್